నమస్తే, welcome to నేటి సూర్య న్యూస్. ఈనాటి వార్తా విశేషాలు. వైసీపీ పాలనలో ఆంధ్రప్రదేశ్ దివాలా తీసిందని, ప్రభుత్వ ఖజానాలో డబ్బులు లేని పరిస్థితి నెలకొందని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. ఢిల్లీ పర్యటనలో ప్రధాని మోదీని కలిసినప్పుడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ఆయనకు వివరించారని చెప్పారు. కరుడు కట్టిన ఆర్థిక ఉగ్రవాదులు విశాఖను అడ్డంగా దోచుకున్నారని మండిపడ్డారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఇసుకను ఉచితంగా పంపిణీ చేస్తున్నామని, ల్యాండ్ టైటిలింగ్ యాక్టును రద్దు చేశామని చెప్పారు. ఉత్తరాంధ్ర జిల్లాల పర్యటనలో భాగంగా అనకాపల్లి జిల్లా దార్లపూడిలో పోలవరం ఎడమ కాలువను ముఖ్యమంత్రి చంద్రబాబు పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీడీపీ హయాంలో పోలవరం ప్రాజెక్టును డెబ్బై రెండు శాతం పూర్తి చేశామని చంద్రబాబు చెప్పారు. ఆ ప్రాజెక్టును గత ప్రభుత్వం గోదావరిలో కలిపివేసిందని దుయ్యబట్టారు. ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ప్రాజెక్టుతో లక్ష ఎకరాలకు సాగునీరు అందుతుందని, ఈ ప్రాజెక్టుకు ఎనిమిది వందల కోట్లు ఖర్చవుతుందని తెలిపారు. వీలైనంత త్వరగా ఈ ప్రాజెక్టును పూర్తి చేస్తామని చెప్పారు. పురుషోత్తపట్నం ఎత్తిపోతల పథకం ద్వారా రెండు వేల ఐదు వందల క్యూసెక్ల నీటిని తీసుకురావచ్చని తెలిపారు. గోదావరి, కృష్ణ, వంశధార, పెన్నా నదుల్ని అనుసంధానం చేయటం ద్వారా రాష్ట్రంలో కరువు లేకుండా చేస్తామని చంద్రబాబు చెప్పారు. రైతులకు న్యాయం చేయటం ఎన్డీఏ ప్రభుత్వ బాధ్యత అని అన్నారు. అబద్ధాలు చెప్పే నాయకుల వ్యాఖ్యల్ని ఎప్పటికప్పుడు ఖండించాలని చెప్పారు.
మిగిలిన వర్క్లు ఎంత ఉంది?
మిగిలిన వరకు ఎనిమిది వందల బ్యాలెన్స్ ఎనిమిది వందల యాభై కోట్లు.
ఇంకొక ఎయిట్ ఫిఫ్టీ క్రోర్స్ ఉంటుంది.
వన్ టూ సిక్స్టీలో కూడా
మళ్ళీ ఒక ఎయిట్ హండ్రెడ్ క్రోర్స్ అయితే మొత్తం కంప్లీట్ అవుతుంది.
వైజాగ్ వరకు
వైజాగ్ దాకా వస్తుంది. అక్కడి నుంచి వైజాగ్ దాకా వెళ్తుంది. ఈ నీళ్లు లిఫ్ట్ చేయాలంటే అనకాపల్లి జిల్లాలో ఆ రిజర్వాయర్లు కానీ పెట్టాలంటే అప్పుడు
ఇప్పుడు మనం ఉత్తరాంధ్ర సుజల స్రవంతిలో పనిచేస్తున్నాం. వన్ వన్ సిక్స్టీ టూ కిలోమీటర్ల నుంచి ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ఫేజ్ వన్ మనం నైన్టీన్ ఎయిటీన్లో స్టార్ట్ చేసాం. థర్టీ ప్యాకేజ్ సార్.
ఏ వస్తాను ఇక్కడ
దాన్ని మనం ముందర తెచ్చుకోవచ్చు
నాకు కావాల్సింది ఇక్కడ ఏంటంటే మూడు ఫేజెస్. ఫేజ్ వన్ నైంటీ త్రీకి వెళ్ళాలి ఇమ్మీడియట్గా. నైంటీ త్రీకి వెళ్తే ఎంత ఆయకట్టు వస్తుంది, ఎంత వాడుతుంది ఈ జిల్లా?
ఓవరాల్ మనం ఆల్మోస్ట్ అయిపోతే out of four lakh two lakh twenty
నీళ్లు వచ్చిన ఎయిట్ హండ్రెడ్ క్రోర్స్ ఖర్చు పెడితే ఎన్ని రోజు
చెరువులు కూడా ఇచ్చుకోవచ్చు, చెరువులు కూడా ఇచ్చుకోవచ్చు. అవును.
ఎన్ని రోజుల్లో చేయగలుగుతాం అతను?
నిత్యావసర సరుకుల్ని రాయితీపై అందించేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ చర్యలు తీసుకుంది. రైతు బజార్లో రాయితీపై బియ్యం, కందిపప్పు పంపిణీ కోసం మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేశారు. విజయవాడ ఏపీఐఐసి కాలనీలోని రైతు బజార్లో కౌంటర్ను మంత్రి నాదెండ్ల ప్రారంభించారు. విజయవాడ ఏపీఐఐసి కాలనీలోని రైతు బజార్లో కౌంటర్ను ప్రారంభించిన అనంతరం మంత్రి మీడియాతో మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సామాన్య ప్రజలకు ఇవాళ ఒక పండగ అని తెలిపారు. ధాన్యం కొనుగోలులో అన్యాయం జరుగుతున్నా దానిపైన పోరాటాలు చేస్తామని, రైతులకు చెల్లించవలసిన ఆరు వందల కోట్లు కూడా త్వరలో చెల్లిస్తామని ప్రకటన చేశారు. ధరల స్థిరీకరణకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా రీటైలర్స్తో సమీక్షించామని, రెండు వందల ఎనభై నాలుగు అవుట్లెట్లో ఇవాళ కందిపప్పు, బియ్యం అందిస్తున్నామని వివరించారు.
రోజుకు మూడు వందల తొంభై ఒక్క మెట్రిక్ టన్నులు బియ్యం, నూట ఇరవై ఐదు క్వింటాల కందిపప్పు అందుబాటులో ఉంచాం. పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టంలో సామాన్యులకి అందించడంలో పొరపాటు రాకుండా చూస్తామని తెలిపారు. డీమార్ట్, ఉషోదయ, రిలయన్స్ లాంటి మార్టుల్లో కూడా రీటైల్గా అందుబాటులో ఉంచుతామని తెలియజేశారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వినియోగదారులకి, సామాన్య ప్రజలకి ఒక పండుగ. ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో రాష్ట్ర వ్యాప్తంగా సామాన్యులకి అందుబాటులో ఉంచడానికి కోసం మా ప్రభుత్వం తీసుకున్న అనేక సంక్షేమ పథకాలతో పాటు వినియోగదారులకి నిత్యావసర సరుకులు సరైన ధరకు అందించాలనే ఒక ప్రయత్నం ఒక పది రోజుల నుంచి మా డిపార్ట్మెంట్ అంతా కూడా కృషి చేశారు. అనేక ప్రాంతాల్లో రైతుల గురించి మేము కలిసినప్పుడు కాకినాడలో కూడా మేము రైతులకి ధాన్యం కొనుగోలు విషయంలో అన్యాయం జరుగుతున్న దానిపైన ఆ రోజు కూడా మేము పోరాటాలు చేశాం. గిట్టుబాటు ధర, కనీస మద్దతు ధర అనే రెండు అంశాలపైన రైతుకి ఎక్కడ అన్యాయం జరగకూడదని చెప్పి మా శాఖ నుంచి మేము గత ప్రభుత్వం సుమారు ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు కార్పొరేషన్ ద్వారా రుణాలు తీసుకుని పదహారు వందల యాభై కోట్లు బకాయిలు రైతులకు చెల్లించకుండా వెళ్ళిపోయింది. అయినా కానీ ఇంత క్లిష్ట పరిస్థితుల్లో, ఆర్థిక ఇబ్బందుల్లో గౌరవ ముఖ్యమంత్రి గారి చొరవతోటి, ఉప ముఖ్యమంత్రి గారు చూపించిన చొరవతోటి వెయ్యి కోట్ల రూపాయలు తక్షణమే ఆర్థిక సాయం ఏదైతే రైతులు మేము చెల్లించాలో పదహారు వందల కోట్ల నుంచి వెయ్యి కోట్ల రూపాయలు మేము ఆల్రెడీ చెల్లించాం. ఇంకొక ఆరు వందల కోట్ల రూపాయలు త్వరలోనే చెల్లించాల్సిన అవసరం ఉంది, అది కూడా చెల్లిస్తాం. అందులో భాగంగా ఒక సమీక్షా సమావేశంలో ముఖ్యమంత్రి గారు ధరల గురించి ఒక స్థిరీక స్థిరీకరణ తీసుకురావాలనే ఆలోచన వచ్చినప్పుడు, ఎందుకంటే ప్రతిరోజు ధరలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఈరోజు కందిపప్పు ప్రతి వినియోగదారుడికి కేవలం నూట అరవై రూపాయలు కిలో చొప్పున అందిస్తున్నాం.
విజయవాడ పాత బస్తీలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఒక్కసారిగా చెలరేగిన మంటలు పది గోదాంలోని ప్లాస్టిక్ సామాగ్రిని అగ్నికి ఆహుతి చేశాయి. స్థానికుల సమాచారంతో అగ్నిమాపక సిబ్బంది రంగప్రవేశం చేసి మంటల్ని అదుపు చేశారు. సుమారుగా నలభై లక్షల ఆస్తి నష్టం వాటిల్లిందని అంచనా వేస్తున్నారు. పాత బస్తీలో నిన్న రాత్రి సుమారు తొమ్మిది గంటల సమయంలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఒక్కసారిగా చెలరేగిన మంటలు పది గోడౌన్లోని సామాగ్రిని అగ్నికి ఆహుతయ్యాయి. వివరాల్లోకి వెళ్తే స్థానిక భావనారాయణ వీధిలోని చిట్టూరి కాంప్లెక్స్ సమీపంలో ఉన్న విజయ్ కాంప్లెక్స్ మూడో అంతస్తులో సుమారు పది గోడౌన్లు ఉన్నాయి. ఆ పరిసరాల్లో దుకాణాలకు సంబంధించిన యజమానులు ఈ భవనం పైన గోడౌన్లను నిర్వహిస్తున్నారు. బుధవారం రాత్రి ఆయా దుకాణాలకు చెందిన యజమానులు, సిబ్బంది గోడౌన్లోని సరుకును సర్దుకునేందుకు వచ్చారు.
గోడౌన్లో ఏసీలు వేసుకుని వారి పనుల్లో వారున్నారు. ఆ క్రమంలో ఒక్కసారిగా ఏసీలోంచి మంటలు చెలరేగి గోడౌన్కు పాకాయి. అన్ని గోడౌన్లలో ప్లాస్టిక్ గిఫ్ట్ ఆర్టికల్స్, చిన్నారులు ఆడుకునే బొమ్మలు, గోడ గడియారాలు వంటి సామాగ్రి అధికంగా ఉంది. ప్లాస్టిక్ కావటంతో మంటలు వేగంగా పాకాయి. గోడౌన్లోని సిబ్బంది ఒక్కసారిగా అరుపులతో బయటకొచ్చి మిగిలిన యజమానుల్ని అప్రమత్తం చేశారు. దాంతో పోలీసులకు వారి నుంచి అగ్నిమాపక శాఖకు సమాచారం అందింది. ఆయా ప్రభుత్వ శాఖలకు చెందిన సిబ్బంది అక్కడికి చేరుకున్నారు. మూడు ఫైర్ ఇంజన్లతో అగ్నిమాపక శాఖ సిబ్బంది అక్కడకు చేరుకొని మంటల్ని అదుపు చేశాయి. అనంతరం సిబ్బంది మిగిలిన సామాగ్రిని బయటకు తీసుకువచ్చే ప్రయత్నం చేశారు. ప్రమాద సమాచారం తెలియగానే విద్యుత్ శాఖ సరఫరాను నిలిపివేసింది. వన్ టౌన్ పోలీస్ స్టేషన్కు చెందిన సిబ్బంది అక్కడకు చేరుకొని పరిస్థితిని అదుపు చేశారు.
విజయవాడలో సంచలనం సృష్టించిన కిడ్నీ రాకెట్ వ్యవహారంలో డొంక కదులుతోంది. బాధితుడు మధుబాబు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ తో కిడ్నీ గ్యాంగ్ కోసం వేట మొదలైంది. కిడ్నీ రాకెట్ వ్యవహారంలో బాషా, వెంకట్, సుబ్రహ్మణ్యం అనే ముగ్గురి పాత్ర ఉందని పోలీసులు తేల్చారు.
విజయవాడలో విజయ హాస్పిటల్ చేసిన నిర్వాకం సంచలనం రేపింది. కిడ్నీ రాకెట్ తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర కలకలం సృష్టించింది. కిడ్నీ ఇస్తే ముప్పై లక్షలు ఇస్తామని ఆశ చూపి గుంటూరుకు చెందిన ఓ వ్యక్తిని ఓ ముఠా మోసం చేసింది. కిడ్నీ దందా వెనుకనున్న బ్రోకర్ల కోసం పోలీసులు గాలింపు చేపట్టారు. నాలుగు బృందాలతో ఆపరేషన్ నిర్వహిస్తున్నారు. ఇప్పటికే కిడ్నీ రాకెట్ వ్యవహారంలో ఐదుగురిపై కేసు నమోదైంది. బాధితుడి ఫిర్యాదులో పేర్కొన్న అంశాల ఆధారంగా దర్యాప్తు చేపట్టారు. మోసం చేసి కిడ్నీ మార్పిడి చేయటం, నకిలీ పత్రాలు సృష్టించడం లాంటి నేరపూరితమైన చర్యలపై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. కిడ్నీ రాకెట్ వ్యవహారంలో బాషా, వెంకట్, సుబ్రహ్మణ్యం అనే ముగ్గురి పాత్ర ఉందని పోలీసులు తేల్చారు. అటు కిడ్నీ కోల్పోయిన మధుబాబుకు గుంటూరు జీజీహెచ్లో చికిత్స అందిస్తున్నారు.
రాష్ట్ర ఆర్థిక మంత్రిగా పయ్యావుల కేశవ్ బాధ్యతలు స్వీకరించారు. స్థానిక సంస్థలకు మొదటి విడతగా పదిహేనవ ఆర్థిక సంఘం నిధుల్ని రెండు వందల యాభై కోట్లు విడుదల చేస్తూ పయ్యావుల తన మొదటి సంతకం చేశారు.
రాష్ట్రంలోని వివిధ స్థానిక సంస్థలకు మొదటి విడతగా పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు రెండు వందల యాభై కోట్లను విడుదల చేస్తూ రాష్ట్ర ఆర్థిక ప్రణాళిక, వాణిజ్య, శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ తన మొదటి సంతకం చేశారు. ఈ మేరకు గురువారం రాష్ట్ర సచివాలయం రెండవ భవనంలో వేద పండితుల ఆశీర్వచనాల మధ్య పూజా కార్యక్రమాల అనంతరం మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా మంత్రి పయ్యావుల కేశవ్ స్థానిక సంస్థలకు మొదటి విడతగా పదిహేను ఆర్థిక సంఘం నిధులు రెండు వందల యాభై కోట్లను విడుదల చేస్తూ దసరంపై తొలి సంతకం చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు వివిధ గ్రామ పంచాయతీలకు మొదటి విడతగా పదిహేనవ ఆర్థిక సంఘం నిధుల్ని విడుదల చేయడం జరిగిందని తెలిపారు.
ప్రభుత్వ పాఠశాలలో యోగా ఉపాధ్యాయులుగా పనిచేస్తున్న వారికి జీతాలు చెల్లించకుండా
గుంటూరుకు చెందిన బుద్ధ యోగా ట్రస్ట్ దుర్మార్గంగా వ్యవహరిస్తుందని ఏఐవైఎఫ్ నాయకులు పరుచూరి రాజేంద్ర మండిపడ్డారు. జీతాలు చెల్లించమని అడిగితే బెదిరింపులకి పాల్పడటం సిగ్గుచేటని చెప్పారు. విజయవాడ దాసరి భవన్లో యోగా టీచర్లతో కలిసి మీడియాతో మాట్లాడారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఉద్యోగాలను పర్మనెంట్ చేయిస్తామంటూ యోగా టీచర్ల వద్ద లక్షలు వసూలు చేశారని మండిపడ్డారు. విద్యాశాఖ అధికారులు స్పందించి ట్రస్టుపై చర్యలు తీసుకోవాలని, టీచర్లకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
నా పేరు పరుచూరి రాజేంద్రబాబు, ఏఐవైఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు యోగా నేర్పించేందుకు టీచర్లను పెడతామని చెప్పేసి గుంటూరు వేదికగా ఉన్నటువంటి బుద్ధ యోగా ట్రస్టు యాజమాన్యం రాష్ట్ర వ్యాప్తంగా పద్నాలుగు వందల మంది యోగా టీచర్లను సెలెక్ట్ చేసుకొని వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తాము, ప్రతి నెల ముప్పై నుంచి ముప్పై ఐదు వేల వరకు జీతాలు ఇస్తామని చెప్పేసి మభ్యపెట్టి వాళ్ళ ద్వారా ప్రభుత్వ పాఠశాలల్లో యోగా టీచర్లుగా క్లాసులు చెప్పడంతో పాటుగా ఆ పాఠశాలలో ఉన్నటువంటి ఇతర పనులకు కూడా అక్కడ ఉన్నటువంటి హెచ్ఎంలు, ఉపాధ్యాయులు ఉపయోగించుకొని నేడు వాళ్ళని గాలికి వదిలేసినటువంటి పరిస్థితుల్లో ఏఐవైఎఫ్గా దాదాపుగా ఒక ఏడు నెలల నుంచి వాళ్ళ సమస్యల మీద పోరాటం చేయడం జరుగుతుంది. ఇప్పటికే గుంటూరులో ఉన్నటువంటి బుద్ధ యోగా ట్రస్ట్ ఆఫీస్ ఎదుట ఆందోళన కార్యక్రమాలు చేయడంతో పాటుగా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులని, మంత్రులను కూడా కలవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా పద్నాలుగు వందల మంది యోగా టీచర్లు బుద్ధ యోగా ట్రస్టును నమ్మి మోసపోవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో వీళ్ళ సేవలను వినియోగించుకునేటటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా కాంట్రాక్ట్ బేసిక్లో కానీ అవుట్సోర్సింగ్ బేసిక్లో కానీ వీళ్ళకి ఉపాధి కల్పించి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. అదేవిధంగా బుద్ధ యోగా ట్రస్ట్ యాజమాన్యాన్ని తక్షణమే అరెస్ట్ చేసి వీళ్ళ దగ్గర నుంచి కలెక్ట్ చేసినటువంటి డబ్బుల్ని రికవరీ చేయించాలని, మరొకసారి ఇటువంటి ఘటనలు జరగకుండా చూడాలని చెప్పేసి ఏఐవైఎఫ్గా మేము కోరుతా ఉన్నాం.
ఏపీ మంత్రి అచ్చెన్నాయుడు నేడు మత్స్యశాఖపై సమీక్ష సందర్భంగా ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో మత్స్యశాఖ పరిస్థితి చూస్తూ ఉంటే చాలా బాధ కలుగుతుందని చెప్పారు. గత ప్రభుత్వంలో మత్స్యశాఖ ఉందన్న విషయం కూడా ఎవరికీ తెలియదని వ్యాఖ్యానించారు.
మత్స్యశాఖ దుస్థితి చూస్తే చాలా బాధగా అనిపించిందని వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. జాతీయ మత్స్యశాఖ దినోత్సవం సందర్భంగా మత్స్యకారుల అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. తాను బాధ్యతలు తీసుకున్న తర్వాత మొదటిసారిగా రివ్యూ నిర్వహించానని చెప్పారు. అత్యంత సుదీర్ఘ సాగర తీరం ఉన్న రాష్ట్రం ఏపీ అని తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో ఈ శాఖ ఉందా అనే విధంగా తయారు చేశారని మండిపడ్డారు.
రాష్ట్రంలో ఉన్నటువంటి మత్స్యకార సోదరి సోదరీమణులందరికీ రాష్ట్ర ప్రభుత్వం తరపున, ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి తరపున జాతీయ మత్స్యకార దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను మత్స్యశాఖని బాధ్యతలు తీసుకున్న తర్వాత ఈరోజు మా కమిషనరేట్లో డీటెయిల్గా రివ్యూ చేయడం జరిగింది. చాలా బాధ, ఆవేదన కలుగుతుంది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అందులో మత్స్యశాఖలో ఎక్కువ అవకాశాలు ఉన్నటువంటి రాష్ట్రం ఈ రాష్ట్రం. దాదాపుగా తొమ్మిది వందల డెబ్భై నాలుగు కిలోమీటర్లు సుదీర్ఘమైనటువంటి తీర ప్రాంతం ఉంది. అందులో పది పన్నెండు జిల్లాలు ఈ తీర ప్రాంతానికి ఆనుకున్నటువంటి జిల్లాలు. దీన్ని మనం డెవలప్మెంట్ చేసుకోగలిగితే, దీనిలో ఉన్నటువంటి అవకాశాలన్నీ కూడా మనం సద్వినియోగం చేసుకోగలిగితే మత్స్యకార కుటుంబాలకి మేలు చేయడమే కాకుండా రాష్ట్ర ఆదాయాన్ని పెంచుకోవడానికి అనేకమైనటువంటి మార్గాలు ఉన్నాయి. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ చెప్పాలంటే డిపార్ట్మెంట్ ఉందో లేదో అనే స్థాయికి తీసుకెళ్లారు. ఈరోజు రివ్యూ చేస్తుంటే చాలా బాధాకరమైనటువంటి విషయాలు బయటపడ్డాయి.
నాలుగు హార్బర్లు ఉన్నాయని, అందులో రెండు పనిచేస్తున్నాయి, రెండు పనిచేయటం లేదని తెలిపారు. హార్బర్లు ఎక్కువగా ఉంటే మత్స్య సంపద అభివృద్ధి చెందుతుందని తెలిపారు. హార్బర్స్ పూర్తిగా నిర్వీర్యం అయ్యాయని తెలియజేశారు.
ఈ దేశంలో అనేక రాష్ట్రాలు ఉన్నాయి, తీర ప్రాంతం ఉన్నటువంటి రాష్ట్రాలు. వాటికంటే మిన్నగా తీర ప్రాంతం ఉన్నటువంటి మన రాష్ట్రాన్ని చూస్తే ఆవేదన కలుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్గా తొమ్మిది వందల డెబ్భై నాలుగు కిలోమీటర్లు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నాలుగు హార్బర్స్ ఉన్నాయి. అందులో రెండు పనిచేస్తున్నాయి, రెండు పనిచేయటం లేదు. అదే మనం మిగిలినటువంటి రాష్ట్రాలు తీసుకుంటే కేరళ కానీ గుజరాత్ కానీ, ఈ నాలుగు హార్బర్స్ చూస్తే యావరేజ్న రెండు వందల యాభై ఎనిమిది కిలోమీటర్లకి ఒక హార్బర్ ఉంది. అదే మనం కేరళకి వెళ్తే ఇరవై ఏడు కిలోమీటర్లకి ఒక హార్బర్ ఉంది. అదే గుజరాత్కి వెళ్తే ఎనభై ఏడు కిలోమీటర్లకి ఒక హార్బర్ ఉంది. అక్కడ మత్స్య సంపద ఎందుకు వస్తుందంటే ఎన్ని హార్బర్లు మనం అన్ని క్రియేట్ చేసుకోగలిగితే అంత ఎక్కువ మత్స్య సంపదని మనం సేకరించడానికి అవకాశాలు ఉంటాయి. మన రాష్ట్రంలో ఈ మత్స్య సంపద డెవలప్మెంట్ కాకపోవడానికి కారణం పూర్తిగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, హార్బర్స్ లేవు, ల్యాండ్ సెంటర్లు లేవు. ఇటువంటి ఇబ్బందులన్నీ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నాయి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక నాలుగు హార్బర్స్ని టెండర్లు పిలిచారు.
గుంటూరు తూర్పు నియోజకవర్గంలో డ్రైనేజీ సమస్యలు లేకుండా చూడాలని, తగిన చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ చెప్పారు. మొండిగేటు వద్ద ఏర్పాటు చేస్తున్న డ్రైనేజీ ప్రాబ్లంపై కార్పొరేషన్ రైల్వే అధికారులతో నగరపాలక సంస్థ కార్యాలయంలో ఆయన సమీక్షించారు. రానున్న వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ సమస్యని పరిష్కరించాలని ఎమ్మెల్యే తెలియజేశారు.
గుంటూరు నగరానికి గత ముప్పై సంవత్సరాల నుంచి ప్రాబ్లంగా ఉన్నటువంటి మొండిగేటు దగ్గర డ్రైనేజ్ నీరు అవుట్ఫాల్ అనేది తగ్గుతూ ఉంది. అందుకని పాత గుంటూరుతో పాటు అనేక ప్రాంతాలు వర్షాలు పడినప్పుడు డ్రైనేజ్ నీరు, మురికి నీరు రోడ్ల మీదకి వచ్చి ప్రజలు ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. గతంలో అనేక సార్లు ఈ విషయం మీద అధికారులు కానీ ఆనాడు ఉన్నటువంటి శాసనసభ్యులు కానీ ప్రయత్నించినప్పుడు కూడా ఆ కార్యక్రమాన్ని ఒక కొలిక్కి తీసుకొని రాకపోవడంతో ప్రజలు అనేక రకాలుగా అవస్థలు పడుతున్నటువంటి తీరుని గమనించి మొన్న రెండు రోజుల క్రితం మా మొండిగేటు ప్రాంతాన్ని పర్యటించి అధికారులందరూ కూడా సంప్రదించిన తర్వాత రైల్వే అధికారులతో మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా అక్కడ బయట నుంచి లోపల సిటీ నుంచి వచ్చేటువంటి డ్రైన్ ఫోర్ మీటర్స్ ఉండడం, రైల్వే ట్రాక్ కింద ఉన్నటువంటి అవుట్ఫాల్ అయ్యేటువంటి దానికి అక్కడ వన్ పాయింట్ ఫైవ్ మీటర్స్కి లిమిట్ అవడంతో వాటర్ బయటకు కొట్టేసి ప్ర ప్రజలు ఉంటున్నటువంటి ప్రాంతాల్లో ప్రవహిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. దాన్ని ఇంకా ఎక్స్టెండ్ చేయాలని చెప్పి రైల్వే అధికారులను కోరడం జరిగింది. వాళ్ళు కూడా చాలా మంచి డిజైన్తో ముందుకొచ్చారు. ఈ ఫోర్ మీటర్స్ ఏదైతే లోపల నుంచి వచ్చేటువంటి డ్రైన్ మురికి నీరుని బయటకు పంపించేటువంటి మార్గాన్ని దాదాపు పదకొండు మీటర్స్కి ఎక్స్టెండ్ చేయడం, దానికి అవసరమైనటువంటి ఖర్చులన్నీ కూడా మున్సిపల్ మున్సిపాలిటీ కార్పొరేషన్ ద్వారా మనందరం కూడా డీడీ ద్వారా కట్టి వెంటనే పనులు ప్రారంభించాలని చెప్పి కోరడం జరిగింది. కానీ అంత బడ్జెట్తో కార్పొరేషన్ సిబ్బంది సిబ్బ రెడీగా లేరు కాబట్టి దాన్ని ఇంకా కొద్దిగా రైల్వే అధికారులు సంప్రదించి తగ్గించేటువంటి క్రమంలో ఒకటి రెండు సార్లు డిస్కషన్ చేసిన తర్వాత ఈ వర్షాకాలం అయిపోయిన తర్వాత ఆ పనులు ప్రారంభించి ప్రజలకు అవసరమైనటువంటి మౌలిక వసతులన్నీ కూడా అభివృద్ధి చేసేటువంటి ప్రయత్నంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం సిద్ధంగా ఉన్నటువంటి విషయాన్ని తెలియజేస్తూ, ముఖ్యంగా పాత గుంటూరు ప్రజలకు ఈ ఈ పని చేసి చేయాలనే ఆలోచనతో పూర్తి స్థాయిలో దీని మీద కస కసరత్తులు చేయడం జరుగుతూ ఉంది. అధికారులు కూడా పూర్తిగా నిమగ్నమై ఉన్నారు. ఈ వర్షాకాలం ఒక్కటే మీకు ఇబ్బంది ఉంటుంది. రాబోయేటువంటి వర్షాకాలంలో పాత గుంటూరు ప్రాంతం మునగకుండా చేసేటువంటి కార్యక్రమాన్ని మేము చేపట్టబోతున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
కొరిటపాడు పార్కు సెంటర్ వద్ద ఏర్పాటు చేసిన ఎంఎస్ఆర్ షాపింగ్ మాల్ ను ఎమ్మెల్యేలు Galla Madhavi, Nazeer Ahmed, bubble gum cinema heroine Manasa Chowdary ribbon cut చేసి ప్రారంభించారు. రాజధాని కేంద్రమైన గుంటూరులో నూతనంగా ఎంఎస్ఆర్ షాపింగ్ మాల్ లో ఏర్పాటు చేయడం శుభపరిణామమని తెలియజేశారు. నాణ్యమైన వస్త్రాలను అతి తక్కువ ధరకు అందిస్తున్నట్లు చెప్పారు. నూతనంగా ఏర్పాటు చేసిన షాపింగ్ మాల్ ను నగరవాసులు సందర్శించి ప్రోత్సహించాలని కోరారు. కార్యక్రమంలో షాపింగ్ మాల్ కమిటీ బెనర్జీ తదితరులు పాల్గొన్నారు.
కాల్ చేశారు. హలో.
M S R shopping mall firstly చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ ఈ first congratulations to Banerjee and Mohan గారు అండ్ ఇక్కడ వచ్చిన అందరూ గారు, విశ్రాంత్ గారికి కూడా uh, చాలా కంగ్రాచులేషన్స్. ఈ బేబీ స్టెప్స్ ఇంకా చాలా చాలా పెద్ద సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. అండ్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది ఇన్ని storages building. In fact sari collections కూడా చాలా చాలా ప్రిటీ ఉన్నాయి, ఫ్యాబులస్ గా ఉన్నాయి. సో ఖచ్చితంగా గుంటూరు అందరూ కూడా అందరూ వచ్చి ఖచ్చితంగా ఇక్కడ షాప్ చేయాలని కోరుకుంటున్నా. యా, ఎంఎస్ఆర్ సరికొత్త వస్త్రాలు అండ్ చాలా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. విత్ ఫెస్టివల్స్ కూడా చాలా వస్తున్నాయి కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా వచ్చి పార్టిసిపేట్ చేయండి. Full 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 amazing saris అయితే ఉన్నాయి అని నేనైతే చూసాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.